శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 41వ భాగము. శ్రీరాముడు రథాన్ని దిగి మహారాజును సమీపించి అంజలి ఘటించి తన పేరును చెప్పుకొన్నాడు. మహారాజు ఆయనను తన బాహువులలోకి తీసుకొని ఒక ఉన్నతాసనంలో కూర్చోబెట్టాడు. సూర్యప్రభలతో ప్రకాశించే మేరు పర్వతము వలె శ్రీరాముని రాకతో ఆ రాజసభ మరింత శోభాయమానమైనది. శ్రీరాముని చూస్తుంటే మహారాజుకు అద్దములో అలంకృతమైన తన రూపాన్ని చూచుకొన్నట్లే ఉంది. దశరథుడు సభలోని నిశ్శబ్దాన్ని చీలుస్తూ, రామా, నీవు నా పెద్ద భార్యకు పెద్ద కుమారుడివై జన్మించావు. నీ రూపగుణాలతో ప్రజలందరినీ ఆకర్షించావు. అందువలన నిన్ను రేపు పుష్యచంద్ర యోగంలో పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. నీవు సహజంగా సుగుణశాలివే అయినా వాత్సల్యం వలన నీకు కొన్ని విషయాలు తెలుపుతున్నాను. రామా, నీవు ఎల్లప్పుడూ వినయవంతుడివిగా ఉండాలి. జితేంద్రియుడివి కావాలి. కామ క్రోధ వ్యసనాలను పరిత్యజించాలి. అమాత్య ప్రభృతులైన ఉద్యోగులను, ప్రజలను అలరింపజేయాలి. ధనాగారాన్ని, ఆయుధగారాన్ని ఎప్పుడూ నిండుగా ఉంచాలి. అనురక్తులైన ప్రజలు అమృతము లభించిన అమరుల వలె మహారాజును అభినందిస్తారు. అందువలన నీవు నియమవంతుడివి కావాలి అని చక్రవర్తి శ్రీరామునికి ఉపదేశించాడు. శ్రీరాముని పట్టాభిషేక వార్త అయోధ్య నగరంలో సుడిగాలిలా వ్యాపించింది. శ్రీరాముని స్నేహితులు పరుగున వెళ్ళి కౌసల్యాదేవికి ఆ వార్త నివేదించారు. ఆ తల్లి ఆ క్షణంలోనే ఆవులను, బంగారాన్ని, రత్నాలను బ్రాహ్మణులకు దానం చేసింది. శ్రీరాముడు దశరథునికి ప్రణమిల్లి రథమారోహించి ప్రజల అభివందనాభివాదాలను స్వీకరిస్తూ తన భవనానికి చేరాడు. రాముడు అక్కడి నుండి తల్లి మందిరానికి వెళ్ళాడు.
అమ్మా, రేపు పుష్యచంద్ర యోగంలో నన్ను పట్టాభిషిక్తుడు చేస్తున్నారు నాన్నగారు అని విషయం తెలిపాడు. కౌసల్యాదేవి మిక్కిలి సంతోషించింది. దశరథుడి ఆజ్ఞానుసారం సీతారామచంద్రుల చేత వశిష్ఠుల వారు ఉపవాస వ్రతం జరిపించారు. సహపత్నవ్యా విశాలాక్ష్య నారాయణముపాగమత్. వశిష్ఠుడు వెళ్ళిన పిదప సీతారాములు నారాయణుని ఉపాసించారు. ఆ రాత్రి దర్భలపై శయనించి జామురాత్రి మిగిలియుండగానే లేచి భవమునకు అలంకారము చేయించినారు. అయోధ్యలో ఎక్కడ చూచినను రాముని పట్టాభిషేకమును గూర్చిన మాటలే వినబడుచున్నవి. నగరమునంతయు సింగారించినారు. నటనర్తక సంఘములు ఆడుచూ పాడుచూ ఆనందముగా ఉన్నారు. బాలురు సైతము ఇండ్ల ముందర గుంపులుగా చేరి రామాభిషేకమునకు సంబంధించిన ఆటలు ఆడుకొనుచు మాటలను చెప్పుకొనుచు ఆనందించుచున్నారు. ఇలాంటి ఆనందంలో ఉన్న నగరాన్ని కైకేయీ దాసి అయిన మంధర అంతఃపుర మేడపైకి ఎక్కి చూడసాగింది. గమనిక: ఇక్కడ రామచంద్రుడు ఉపాసించిన నారాయణుడు అర్చామూర్తిగా ఉన్న రంగనాథుడు. పట్టాభిషేకానంతరం ఇక్ష్వాకు కులధనం రంగనాథుడుగా విభీషణునికి అందజేస్తాడు. అదే నేటి శ్రీరంగ అర్చామూర్తి అని గోవిందరాజీయాది వ్యాఖ్యానకారులు నిర్ణయించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.